తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి మంగళవారం ఉదయం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వైఎస్ఆర్ కల్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద అక్టోబర్, డిసెంబర్ 2023 త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన లబ్ధిదారులకు ఆర్థిక సహాయాన్ని బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసే కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీసీ హాల్ నుండి ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector doctor G Lakshmisha, Tirupati parliament సభ్యుడు డాక్టర్ ఎం గురుమూర్తి, తిరుపతి నగరపాలక సంస్థ mayor doctor Sirisha, MLC Sipai Subrahmanyam, DRDA PD Jyothi, సాంఘిక సంక్షేమ మరియు సాధికారత అధికారి చిన్నయ్య, వివాహం చేసుకున్న లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మ్యారేజెస్ రిజిస్ట్రేషన్, ఇలాగా అనేక విధాలుగా సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావటానికి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ఉండటం అనేది మనం చూస్తున్నాము. క్రమం తప్పకుండా 4 విడతలుగా ప్రతి క్వార్టర్కి రిలీజ్ చేస్తూ.
తమ పిల్లలను చదివించి వారి వివాహాన్ని గౌరవప్రదంగా జరిపించేందుకు అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం.
పేద తల్లిదండ్రులు తమ పిల్లలను గొప్పగా చదివించి తమ పిల్లలను గౌరవప్రదంగా పెళ్లిళ్ళు చేసి తమ వివాహ జీవితాలను మొదలు పెట్టించే కార్యక్రమంలో ఆ తల్లిదండ్రులకు సహాయంగా ఉండే ఒక మంచి కార్యక్రమం.
ప్రభుత్వం తరపున వధూవరులను ఆశీర్వదిస్తున్నారు జగనన్న.
జంటలకు పిల్లలకు ఈరోజు మంచి జరిగించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఆ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు. వైఎస్ఆర్ కల్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఈ కార్యక్రమం ఒకసారి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎలాగో పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే విద్యా దీవెన తోడుగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేస్తా ఉన్న కార్యక్రమం. అదే మాదిరిగా విద్యా దీవెనే కాకుండా వసతి దీవెన కూడా పిల్లల్ని బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఒక్కొక్కరికి డిగ్రీ, ఇంజనీరింగ్ ఇటువంటి కోర్సులు జరుగుతూ ఉన్న వాళ్ళకి 20,000 దాకా స్కీములు కూడా ఎలాగో ఉన్నాయి. కాబట్టి చదువును ప్రోత్సహిస్తూ ప్రతి పాప ప్రతి పిల్లాడు కూడా గ్రాడ్యుయేట్స్ అయ్యే విధంగా అడుగులు వేయించగలుగుతా ఉన్నాం.
సార్, తిరుపతి జిల్లాలో సార్ ఇప్పుడు ఆ ఐదో విడతలో సో 433 జంటలకి సార్ 3 కోట్ల 16 లక్షల అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు సార్. అలాగే ఇప్పటివరకే నాలుగు విడతలు, ఇప్పటివరకే అయిన నాలుగు విడతలు కలిపి సార్ 2035 మంది కుటుంబాలకి, అన్ని జంటలకి సార్, సో మనకు 16 కోట్ల 86 లక్షలు అమౌంట్ జమ చేసి సార్, సో వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందాన్ని నింపారు సార్. సో ఈ 2035 జంటలు అయితే ఉన్నారు సార్, వాళ్ళందరి తరపు నుంచి ఆనందాన్ని మీతో పంచుకునడానికి సార్ ఈరోజు ఏర్పేడు మండలం నుంచి భార్గవి మనతో ఉన్నారు సార్. తమరు అనుమతిస్తే తనతో మాట్లాడిస్తాను సార్.
నా పేరు భార్గవి. నేను కాట్రకాయలగుంట గ్రామం, నేర్పేడు మండలం, తిరుపతి జిల్లా నుంచి వచ్చాను. ఇలా ఈ కళ్యాణమస్తు కార్యక్రమం ద్వారా మిమ్మల్ని చూడడం, మీతో ఇలా మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఒక నిరుపేద కుటుంబంలో ఒక ఆడపిల్లకి ఇంత సహాయం చేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలన్నా. మేము ఎస్సీ కేటగిరీ నుంచి వచ్చానన్నా. ఈ కళ్యాణమస్తు కార్యక్రమం పథకంలో నేనున్నాను మీకు తోడుగా, మీ బిడ్డకి పెళ్లి చేయొచ్చు అనే ఆసరా మా తల్లిదండ్రులు కల్పించారు. ఈ కళ్యాణమస్తు పథకం ద్వారా ప్రతి ఆడపిల్ల 18 సంవత్సరాల దాకా చదువుకుంటుంది. ఈ 10 పాస్ అయిన తర్వాతనే ఈ కళ్యాణమస్తు పథకం ఎలిజిబిలిటీ ఉంటుందన్న నియమం పెట్టి వాళ్ళు చదువుకునేలా చేస్తున్నారన్న. దీనివల్ల బాల్య వివాహాలు అనేవి తగ్గుతున్నాయి, అక్షరాస్యత పెరుగుతుందన్న. ప్రతి ఆడపిల్ల చదువుకుంటుంది. దీన్ని ఈ పథకం పెట్టిన దానివల్ల చాలా మంది ఆడపిల్లలు ఒక అక్షరాస్యత పొందుతున్నారంటే అది మీ వల్లనే సాధ్యమవుతుందన్న. ప్రతి ఆడపిల్ల కుటుంబాల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారంటే ఈ భరోసా మీరు ఇవ్వడం వల్లే. ఇలాంటివే కాకుండా ప్రతి ఒక్క పథకాల్ని మీరు ప్రవేశపెట్టడం వల్ల చాలా మంది పేద కుటుంబాల్లో ఆనందంగా ఉన్నారు. ఈ చిన్న అవకాశం ఈ కళ్యాణమస్తు పథకం ద్వారా నాకు దక్కినందుకు చాలా ఆనందంగా ఉందన్న. ఇలాగే మీరు మళ్ళీ కొనసాగాలని, మళ్ళీ మీరే సీఎంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. జై జగన్.
Thank you తల్లి. బాగా చక్కగా కూడా మాట్లాడారు. Thank you తల్లి, ఆల్ the best అమ్మా.
తోఫా సార్. సార్, ఇప్పటివరకు 56,000 మంది మరి అందరూ పేదింటి అమ్మాయిలు దీని ద్వారా లబ్ధి పొందారు సార్. ఈ వైఎస్ఆర్ కల్యాణమస్తు షాదీ తోఫా పథకం ఏంటి పథకం అంటే 4 వాక్యాల్లో చెప్పడం ఏంటంటే సార్, పేదింటి అమ్మాయి పెళ్లికి అందుతున్న ఆర్థిక సహాయం సార్, ఆ తల్లిదండ్రులకు దక్కుతున్న సముచిత గౌరవం, అదే ధాన్యము, రాష్ట్ర సర్వముఖాభివృద్ధి మా ధ్యేయం అంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విధంగా మరి ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు తమరు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరి సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir, thank you very much.
Okay okay, share చేయండి.